హలో అండి, నేను Aruna Nandagiri. ఈరోజు మనం టెంపుల్కి వెళ్తున్నాం. ఇక చూడండి, ఈరోజు హోలీ, అందరు కలర్లు పెట్టుకొని కనిపిస్తారు రోడ్డు మీద. ఎక్కడ చూసినా హోలీ సందడే ఉంది. ఇక ఈరోజైతే మనం నల్లగొండ నరసింహస్వామి జాతర జరుగుతుంది. హోలీ పండుగ రోజు నుండి ఒక వారం రోజులు జరుగుతుంది. ఇక ఇప్పుడు జాతర చూడ్డానికి వెళ్తున్నాం. జాతర చూసి మరి స్వామివారి దర్శనం చేసుకొని మొక్కులు అప్పచెప్పి వద్దాం. అయితే నల్లగొండ జాతర ప్రతి సంవత్సరం కూడా ఈ హోలీ పౌర్ణమి టైంలోనే అవుతుంది. అక్కడ నరసింహస్వామి వారికి కళ్యాణం చేయడం, బండ్లు తిరగడం, ఇక రథం తిరగడం, ఇట్లా ఆచారం తరతరాలుగా వస్తున్న సాంప్రదాయాలను అనుసరించి జాతరలు ఏర్పాటు చేయడం అయింది. ఇక చూడండి, స్టేజ్ దగ్గరికి వచ్చినాం. నుస్తులాపూర్ స్టేజ్ నుంచి ఇట్లా లోపలికి వస్తే నల్లగొండ ఉంటుంది. ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది లోపలికి. ఇక టూ కిలో టూ కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకు అక్కడ గుట్ట మీద నరసింహస్వామి ఉంటారు. అయితే గుట్ట ఎక్కడ చేతగాని వాళ్ళకు కింద కూడా స్వామివారు ఉంటారు. ఇక నరసింహస్వామి ఎక్కడైనా కొండ గుహలల్లా స్వయంభుగా వెలిసిండ్రంటారు. అట్లనే ఇక్కడ కూడా ఇప్పుడు కింద స్వామివారు ఉంటారు, లక్ష్మీదేవి అమ్మవారు, నరసింహస్వామి వారు ఉంటారు. కొండ పైన గుట్ట మీదకి ఎక్కితే కూడా ఆ గుట్ట మీద కూడా ఉంటారు స్వామివారు. ఇక ప్రజలు చేతనైన వాళ్ళు పైకి వెళ్తారు, మిగతా వాళ్ళు కింద చూస్తారు. ఇక చూడండి, జనాలు జాతరకు ఇక్కడైతే చాలామంది వస్తారు. అంటే వాళ్ళు కంపల్సరీ వాళ్ళు ట్రెడిషనల్గా కొన్ని ఫ్యామిలీస్ వాళ్ళకు ఫాలో అవుతూ ఉంటారు. పాతకాలం నుండి వాళ్ళ అమ్మలు, నాన్నలు, అత్తగారు వాళ్ళందరూ ఏదైతే ఆచారాన్ని పాటిస్తారో అట్లా వాళ్ళు తరతరాలుగా జాతరకు వస్తూ ఉంటారు. అట్లనే మేము కూడా మా అత్తగారి తరపున ఈ జాతరకి వెళ్తాం. టెంపుల్ను టూ ఇయర్స్ కిందనే కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిండ్రు. మంచిగా ధ్వజస్తంభం గిట్ట పెట్టిండ్రు. ఇక్కడ చూడండి రథం ఎట్లా వస్తుంది. వీళ్ళు మేకలతోటి రథం దింపుతుండ్రు. ఇట్లా రకరకాల ఆచారం వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఒక్కొక్కరిది ఒక ఆచారం అట్లా ఉంటుంది. అయితే ఇక్కడ మేకలు కోయడం, ఇట్లా నరసింహస్వామి వారికి అంటే నాన్ వెజ్ ఉంటుంది. ఇక కోళ్ళు కోయడం ఇట్లా. అయితే ప్రతిసారి కూడా మేమేం చేస్తామంటే కొబ్బరికాయ కొట్టి పట్టెనామాలు, కూరమీసాలు అక్కడ వెండి దొరుకుతాయి, అవి కొని, తర్వాత నూనె దొరుకుతుంది ఒక పావుల, ఆ నూనె కూడా తీసుకొని ఇక పోయినసారి మనం అక్కడ నరసింహస్వామికి చేసినాం భోజనాలు కూడా అక్కడనే ఏర్పాటు చేసినాం. ఇక చూడండి లోపలికి దారి ఇదే. మనకు మొబైల్ కెమెరా లోపలికి అలో లేదు కాబట్టి నేను లోపల ఏం షూట్ చేయలే. అయితే ఇక్కడ మనం కొబ్బరికాయ, పట్టెనామాలు, కూరమిసాలు, పువ్వులు, పండ్లు, ఇక మనం టెంపుల్ లోపలికి తీసుకెళ్ళేటి అన్నీ తీసుకెళ్ళి మొక్కులు అప్పచెప్పి బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మరి పులిహోర వంచి పెడదామని పులిహోర తయారు చేసుకొని తీసుకొచ్చిన. ఇక సింపుల్గానే చూపిస్తున్నాను, నాకు ఎక్కువ షూట్ చేసే వీలు లేకుండే. అయితే కంపల్సరీ మేము ఈ మొక్కులు అయితే అప్పచెప్తాం ప్రతిసారి కూడా. కొబ్బరికాయలు కొట్టడం, నామాలు తీసుకోవడం, నూనె పోయడం, ఇవన్నీ కూడా పాతకాలం నుండి కూడా ఇది ట్రెడిషనల్గా సాగుతుంది. ఇక్కడ నామం కూడా పెట్టుకుంటుండ్రు. అయితే ఇక్కడ ఒక మట్టి పాత్ర, కొత్త మట్టి పాత్రలో నూనె పోసిస్తారు. ఆ నూనెని తీసుకెళ్ళి మనం అక్కడ ఒక దీపం ఉంటుంది, ఆ దీపంలో పోయాలి. ఇట్లా పాతకాలం నుండి ఆచారాలు ఎట్లా వస్తాయో అదే ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి అట్లా. ఇక పట్టెనామాలు కూడా తీసుకున్నా అవి హుండీలు వేయాలి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టుతుండ్రు. ఇగో ఇక్కడ చూడండి, ఈ మెట్లలాగా ఉంది కదా, అక్కడనే మనం నూనె పోసుడు. ఇక ఇట్లా ఉంది జాతర అంతా, ఎంత రష్ తోటి ఉన్నది చూడండి, ఎక్కడ చూసినా జనాలే. ఇక కొబ్బరికాయ కొట్టడానికి కూడా క్యూ లైన్ ఉంది, అంత రష్ ఉంది. జాతర అంటేనే అందరు కలిసి పాలు పంచుకోవడం. This is spiritual India. ఇక ఇక్కడైతే రష్ బాగున్నారు కాబట్టి స్పెషల్ టికెట్ తీసుకొని దర్శనానికి వెళ్ళినాం. ఎండ కూడా ఎక్కువ ఉంది కదా అని. అయితే టెంపుల్ లోపలికి మనకు మొబైల్ అలో ఉండదు కాబట్టి ముందుగా అయితే ఇక్కడ ఎదురుగానే ఉంది దారి, మనం లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దాం. వచ్చిన తర్వాత ఇక కొబ్బరికాయ బయట కొట్టడమే ఉంటుంది ఎక్కడైనా. ఇక గోపురం, ధ్వజస్తంభం చూస్తే చాలా సంతోషం అనిపించింది. జాతర జరిగిన రోజులు రష్ చాలా ఉంటారు. ఎప్పుడు వెళ్ళినా కానీ అక్కడ చాలా ఏజ్డ్ పీపుల్ అలసిపోయినట్టుగా నీరసంగా కనిపించిండ్రు. ఒకసారి ఎప్పుడో పులిహోర తీసుకోకపోతే పంచి పెడితే సంతోషం అనిపించింది. అప్పటి నుండి కంపల్సరీ ఎంతో కొంత సాధ్యమైనంత తీసుకెళ్ళి పంచిపెట్టడం చేస్తున్నా, అదొక సంతృప్తి అంతే. ఇక ఇప్పుడు పులిహోర పంచిపెట్టిన తర్వాత మరి మళ్ళా మనం కొంచెం జాతర చుట్టూ తిరిగి చూసి ఇంటికి బయలుదేరదాం. ఈ రథంలో స్వామివారిని దింపుతారు. ఇక మన పులిహోర పంచిపెట్టడం కంప్లీట్ అయింది. ఇక ఇప్పుడు మరి మనం ఇంటికి బయలుదేరదాం. మరి ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అక్కడ సెక్యూరిటీ కూర్చున్నారు, లోపలికి ఎవరిని పంపకుండా, అంత రష్ ఉన్నది. ఇక మొత్తానికి ఇట్లా మన జాతర అయితే చాలా సంతోషంగా దర్శనమైంది.
ఎన్ని రోజులు ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది జాతర?
ఇది ఇవాళ ఇవాళనే ఈరోజు ఫస్ట్ అంటే ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ సండే దగ్గర వస్తుంది.
ఇవాళ స్టార్ట్ అయిందా? అవునా, నే అయిపోతుంది కావచ్చు అనుకుంటున్నా నేను. పైన గోపురం కనిపిస్తాను చూడండి, అక్కడికి ఎక్కుతారు. కానీ ఇప్పుడు ఎండ ఉంది కదా, సాయంత్రం అయితే మంచిగా ఎక్కచ్చు. ఇక చిన్న పాపనో బాబునో కూడా తోలుకొని వచ్చిండ్రు జాతరకు.
ఇక మొత్తానికి వారం రోజులు జాతర జరుగుతూ ఉంటుంది. ఎవరికి వీలైన రోజు వాళ్ళు దర్శనం చేసుకోవడానికి వస్తారు. ఇక్కడ పులిహోర, లడ్డు ప్రసాదం కూడా అమ్ముతుండ్రు. ఇక మొత్తానికి జాతర ఇట్లా సంతోషంగానైతే మనం దర్శనం చేసుకుని ఇంటికి బయలుదేరినాం.